Hi friends, welcome back to our channel. Friends, Brahmamudi సీరియల్లో ఊహించని ట్విస్ట్ ఒకటి జరగబోతోంది. అయితే రాజ్ కావ్యలిద్దరికీ కూడా ఆ బాబు విషయంలో ఎ- పెద్ద ఎదురు దెబ్బ తగులుతుంది. అదేంటి అంటే బాబుకి వాళ్ళ అమ్మ స్పర్శ లేకపోవడం, వాళ్ళ అమ్మ లేకపోవడంతో చాలా బాధపడతాడు. ఎందుకంటే చిన్న పిల్లలకి, నెలల పిల్లలకి అమ్మ స్పర్శ, అమ్మ వెచ్చదనం, అమ్మ పాలు కావాలి కదా. అయితే ఆ బిడ్డకి ఆ మూడు దూరం అవ్వటమే కాకుండా సరైన ఆలన పాలన కూడా లేదు. ఎంతసేపటికి కూడా పాపం పిల్లల్ని పెంచని రాజ్కే మొత్తం అప్పచెప్తుంది కావ్య. అంటే కావ్య కూడా చేస్తుంది కానీ ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నాడు ఆ బాబు. అయితే ఇక జరిగిన విషయం ఏంటి అంటే రాజ్ కావ్యల ఇద్దరికీ కూడా ఆ బాబు విషయంలో చాలా పెద్ద గొడవ జరుగుతుంది. అయితే అసలు ఏం జరుగుతుంది రాజ్ కావ్యల మధ్య ఏమవుతుంది అంటే, రాజ్ని కావ్య ఒకటే మాట అడుగుతుంది, ఏమండి ఇప్పటికైనా ఆ బాబుని వాళ్ళ అమ్మ దగ్గర దిగబెట్టండి, మీకు పుణ్యం ఉంటుంది. వాళ్ళ బాబు ఆ బాబు చచ్చిపోయే స్థితికి వచ్చాడు, ఒళ్ళంతా కాలిపోతోంది, మూసిన కన్ను ఎరగటం లేదు, గుక్క పెట్టి ఏడుస్తూనే ఉన్నాడు, పొద్దుటి నుంచి పాలు కూడా తాగలేదు, ఏ డాక్టర్కి చూపించినా కూడా ఫలితం లేకుండా పోయేటట్టుంది. దయచేసి ఇప్పటికైనా ఆ ఆ వీడి కన్న తల్లిని తీసుకురండి, కావాలంటే ఆ బిడ్డ కోసం నేను ఒక త్యాగం కూడా చేస్తాను. మీరు కనుక నిజంగా వీడి తల్లిని తీసుకొస్తే నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టను అంటూ కావ్య రాజుని బ్రతిమలాడుతుంది. కానీ ఇక ట్విస్ట్ ఏంటంటే ఆ బిడ్డకు తల్లి లేదు. ఆ విషయం రాజుకు కూడా తెలుసు. ఇక్కడ లాజిక్ ఏంటి అంటే నిజంగా గనక రాజ్ ఆ బిడ్డ తల్లి ఆ బిడ్డ తల్లిని కడుపు చేసి ఆ బిడ్డని కంటే మరి తననే తీసుకొస్తాడు కదా. నాకు కావ్య అంటే ఇష్టం లేదు, బలవంతంగా జరిగింది పెళ్ళి అని అంటాడు కదా. అలా అనట్లేదు, ఆ బిడ్డనేమో ఏ విషయమూ చెప్పటం లేదు. అయితే ఇక రాజు రెండు రోజులు అవు నే- రోజు అవుతుంది, రెండు రోజులు అవుతుంది, ఆ బిడ్డేమో ఏడు పాపడు. అయితే అప్పుడు కావ్య ఏమంటుందంటే, పోనీ ఒక పని చేయండి, వేరే డాక్టర్కి చూపించండి అని అంటుంది. ఇంట్లో వాళ్ళందరూ బిడ్డ తల్లి బిడ్డ తల్లి అని అంటుంటారు. అయితే మరుసటి రోజు రాజు ఏం మాట్లాడకుండా ఒక ఫంక్షన్ ఉంది మన ఇంట్లో అని చెప్తాడు. ఏం ఫంక్షన్ అది అంటే, మనిద్దరం కలిసి ఈ బిడ్డని దత్తత తీసుకుంటున్నాం అంటూ కావ్యకి చెప్తాడు. కావ్యకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అదేంటి దత్తత తీసుకోవడం ఏంటి, ఈ బిడ్డ తల్లి ఏమైంది అని అడుగుతుందన్నమాట. అంటే నేను నీకు ఇప్పుడు ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను, మనిద్దరం కలిసి ఈ బిడ్డని దత్తత తీసుకోవాలి. నీ బిడ్డను నువ్వు ఎలా అయితే పెంచుతావో ఈ బిడ్డను కూడా అలాగే పెంచాలి. నువ్వు దత్తతకి ఇష్టమైతేనే నాతో ఉండు, లేకపోతే నా నుంచి దూరం అయిపో అనగానే కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు కావ్య రాజు వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్తే వాళ్ళ నాయనమ్మ ఒకటే మాట అంటుంది, చూడు కావ్య, నీ నమ్మకమే నిజమైంది. రాజ్ ఎవ్వరిని ప్రేమించలేదు, ఎవరిని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనలేదు. ఏదో ఒక పరిస్థితుల్లో అలా జరిగింది. అందుకనే ఇప్పుడు ఈ బిడ్డకి నిన్ను తల్లిని చెయ్యాలి అనుకుంటున్నాడు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఖచ్చితంగా నిన్నే తన భార్యగా తను యాక్సెప్ట్ చేస్తున్నాడు. కానీ కొడుకు విషయంలో మాత్రం ఇప్పటికీ ఇంకా క్లారిటీ రాలేదు. కానీ నువ్వు ఇప్పుడు దత్తతకు ఒప్పుకోకపోతే మళ్ళీ నీ జీవితం సమస్యల్లో చిక్కుల్లో పడుతుంది. రాజు నిజం చెప్పే వరకు మనం కొన్ని కొన్ని విషయాలు రాజ్ మార్గంలోకి వెళ్ళి తెలుసుకోవటమే కరెక్ట్ అని అంటుంది. దానికి కావ్య కూడా ఒప్పుకుని దత్తత ఫంక్షన్కి ఓకే అంటుంది. కానీ ఇంట్లో రుద్రాణి దా రుద్రాణి ధాన్యలక్ష్మి అనామికతో పాటుగా అపర్ణ ఈ ఫంక్షన్కి ఒప్పుకోరు. అసలు కావ్య ఎవరు, నువ్వెవరు, ఈ బిడ్డెవరు, దత్తత ఫంక్షన్ ఎవరిని అడిగి చేస్తున్నావురా నువ్వు అంటూ అందరూ కూడా నిలదీస్తారు. కానీ ఆ సమయంలో ఆ ఇంటి పెద్ద దుగ్గిరాల సీతారామయ్య మాత్రం వాళ్ళు తీసుకుంటున్న చేస్తున్నది కరెక్ట్ పద్ధతేనని, ఒక బిడ్డని తెచ్చుకుని తన వాళ్ళకి తల్లిదండ్రులు అవ్వటం అనేది ఒక గొప్ప వరమని, ప్రతి ఒక్కళ్ళు ఆ పని చేయలేరని, కడుపున పుట్టిన పుట్టిన బిడ్డకు ఎవరైనా తల్లిదండ్రులు అవుతారని, కానీ తల్లి తండ్రి విషయంలో స్పష్టత లేకుండా కూడా కావ్య తల్లి అవ్వడానికి సిద్ధపడుతుందంటే ఇంతకన్నా గొప్ప ఆడజన్మ ఉండదు అంటూ చెప్పటం జరుగుతుంది.